AP DSC 2025 Biology methodologyకి సంబంధించి జీవశాస్త్ర బోధనా పద్ధతులలో ప్రయోగశాల పద్ధతి part2 video చూద్దాం. ప్రయోగశాలలో కార్యక్రమాల నిర్వహణ, Organisation of programs in laboratory. తరగతి జీవశాస్త్ర సిలబస్కు సంబంధించి కొన్ని ప్రయోగాలను ప్రయోగశాలలో నిర్వహిస్తారు. ఉదాహరణకి అగార్ ద్రావణంలో బ్యాక్టీరియా సంవర్ధనం, కిణ్వ ప్రక్రియ, సూక్ష్మదర్శినిలో కణ విభజన పరిశీలన మొదలైనవి. ప్రయోగ నిర్వహణ తరగతిలోని విద్యార్థుల సంఖ్యని బట్టి, పరికరాల లభ్యతని బట్టి ఉంటుంది. ప్రయోగశాలలో ప్రయోగాలను మూడు పద్ధతులు లేదా మూడు రకాలుగా జరపవచ్చు. ప్రయోగశాలలో ప్రయోగాలను మూడు పద్ధతుల ద్వారా చేయొచ్చు. ఆ మూడు పద్ధతులు ఏంటి? మొదటి పద్ధతి వైయక్తిక ప్రయోగాలు. మొదటి పద్ధతి వైయక్తిక ప్రయోగాలు. జీవశాస్త్రానికి సంబంధించిన ప్రయోగానికి కావలసిన వస్తువులు, పరికరాల లభ్యత అవసరానికి తగినట్లుగా ఉన్నప్పుడు ప్రతి విద్యార్థికి వ్యక్తిగతంగా ప్రయోగం చేసే అవకాశం లభిస్తుంది. ఉదాహరణ, ఛేదనం ద్వారా పుష్ప భాగాలను పరిశీలించడం. ఇదేంటి? ఈ ప్రయోగం అనేది వైయక్తిక ప్రయోగం అనమాట. అంటే ఒక్కళ్ళే చేయొచ్చు, ప్రతి విద్యార్థి ఒక్కడే వ్యక్తిగతంగా పర్సనల్గా చేయొచ్చు. ఛేదనం ద్వారా పుష్ప భాగాలను పరిశీలించడం. ఇటువంటి ప్రయోగాలు చేయడానికి కావలసిన పరికరాలు సామాన్యమైనవి, ఖరీదు తక్కువగా ఉన్నవి ఉంటాయి. ఈ వైయక్తిక ప్రయోగాలు చేయాలంటే కావాల్సిన పరికరాలు సామాన్యమైనవి, ఖరీదు తక్కువగా ఉన్నవి ఉంటాయి వైయక్తిక ప్రయోగాలలో. అందువలన ప్రయోగాలు చేయడానికి పరికరాలన్నీ అందుబాటులో ఉంటాయి. ఉపాధ్యాయుడు మొదట విద్యార్థులందరికీ ప్రయోగ విధానం సూచించి అందరి చేత ప్రయోగాన్ని చేయిస్తాడు. ఉపాధ్యాయుని పర్యవేక్షణలో ఒకేసారి ఒక పాఠ్యాంశాన్ని విద్యార్థులందరూ అభ్యసిస్తారు. ఈ పద్ధతి వలన ఖర్చు, సమయం, ఉపాధ్యాయుని శ్రమ అన్నీ ఆదా అవుతాయి. రెండవ పద్ధతి ఏంటి? సమూహ ప్రయోగాలు లేదా భ్రమణ పద్ధతి, Group experiments or rotation method. తరగతి గదిలోని విద్యార్థుల సంఖ్యకు సరిపోయే విధంగా తగినన్ని పరికరాలు లేనప్పుడు ఈ పద్ధతి ఆచరణీయం. సమూహ ప్రయోగాలు లేదా భ్రమణ పద్ధతి అనేది విద్యార్థుల సంఖ్యకు సరిపోయే విధంగా తగినన్ని పరికరాలు లేనప్పుడు ఈ సమూహ ప్రయోగాలు లేదా భ్రమణ పద్ధతి అనేది ఆచరణీయం. మొత్తం తరగతి గదిలో ఉన్న విద్యార్థులను చిన్న చిన్న సమూహాలుగా విభజన చేస్తారు. ఒక్కో సమూహానికి ఒక్కొక్క ప్రయోగాన్ని ఇస్తారు. ఒక్కో సమూహం వారు ప్రయోగం చేయడం పూర్తి అయిన తర్వాత వారికి ఇంకొక గ్రూపు పూర్తి చేసిన ప్రయోగాన్ని ఇస్తారు. ఇలా ఒక్కో ప్రయోగాన్ని పూర్తి చేస్తూ మొత్తం ప్రయోగాలను విద్యార్థులందరూ పూర్తి చేస్తారు. ఇలా భ్రమణ పద్ధతిలో ప్రయోగాలు నిర్వహిస్తే ప్రయోగ పరికరాలు తక్కువ సంఖ్యలో సరిపోతాయి. ఈ సమూహ ప్రయోగాలు లేదా భ్రమణ పద్ధతిలో ఉన్న ప్రయోగాలకు ఉదాహరణ ఏంటి? ఏకదళ బీజ, ద్విదళ బీజ మొక్కలలో వేరు, కాండం, పత్ర భాగాల అంతర్నిర్మాణాలను మైక్రోస్కోప్లో స్లైడ్ల సహాయంతో అధ్యయనం చేయడానికి 3 సమూహాలను ఏర్పరిచి ఒక్కో సమూహానికి ఒక్కో భాగం అంతర్నిర్మాణాన్ని అధ్యయనం చేయించి తరువాత భ్రమణ పద్ధతిలో మిగిలిన భాగాల అంతర్నిర్మాణాల అధ్యయనం పూర్తి చేయడం. ఈ పద్ధతిలో ఉపాధ్యాయుడు ప్రతి సమూహంలో ప్రతి విద్యార్థిని పర్యవేక్షిస్తూ ఉండాలి. లేకపోతే సమూహంలో ఒకరో ఇద్దరో ప్రయోగం చేయడం, మిగిలిన వారు పాల్గొనకపోవడం జరుగుతుంది. మూడవ పద్ధతి విభజన పద్ధతి లేదా నిర్ణీత భాగం నిర్వహణ, డివిజన్ ఆర్ పార్ట్ మెథడ్. కణ విభజన అనే పాఠం తీసుకుందాం. ఇందులో సమవిభజన, మొదటి క్షయీకరణ విభజన, రెండవ క్షయీకరణ విభజన అనే 3 రకాల కణ విభజనలు ఉంటాయి. ఉల్లి మొక్క వేరు కణ భాగం నుంచి తీసిన కణాలలో ఈ కణ విభజనలను పరిశీలించడానికి చాలా సమయం పడుతుంది. ఇటువంటి ప్రయోగాలను ఏ ఒక్క విద్యార్థి పూర్తి చేయడానికి సమయం చాలదు. అటువంటి పరిస్థితులలో మొత్తం కణ విభజన ప్రయోగాన్ని 3 భాగాలుగా చేసి ఒక్కో విద్యార్థికి లేదా సమూహానికి కానీ ఇస్తారు. వీరంతా 3 రకాల కణ విభజనలను విడివిడిగా పూర్తి చేసిన తరువాత ఉపాధ్యాయుడు ఆ 3 విభజనలను సమన్వయపరిచి పూర్తి కణ విభజనను వివరిస్తాడు. ఈ విధంగా నిర్వహించవలసిన ప్రయోగం చాలా పెద్దదై ఏ ఒక్క విద్యార్థి పూర్తి చేయడానికి వీలు కాని పరిస్థితులలో ఆ ప్రయోగాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించి ఒక్కో భాగాన్ని ఒక్కో విద్యార్థికి లేదా సమూహంతో పూర్తి చేయించి ఆ తరువాత అన్ని భాగాలను కలిపి పూర్తి ప్రయోగాన్ని వివరించడం ఈ పద్ధతి యొక్క విధానం. అంటే ఇక్కడ విభజన పద్ధతి లేదా నిర్ణీత భాగం నిర్వహణలో ప్రయోగం ఎలా ఉంటుంది? చాలా పెద్దదిగా ఉంటుంది. ఒక్క విద్యార్థి పూర్తి చేయడానికి వీలు కాని పరిస్థితి అనేది అక్కడ ఉంటుంది. ఆ ప్రయోగాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజిస్తారు. అప్పుడు ఉపాధ్యాయుడు ఒక్కో భాగాన్ని ఒక్కో విద్యార్థికి లేదా సమూహంతో పూర్తి చేయించి ఆ తర్వాత అన్ని భాగాలను కలిపి పూర్తి ప్రయోగాన్ని వివరించడం అనేది ఈ విభజన పద్ధతి లేదా నిర్ణీత భాగం నిర్వహణ యొక్క విధానం అన్నమాట. నెక్స్ట్ మనం సూచన కార్డును గురించి చూద్దాం. ప్రయోగశాలలో ప్రయోగాలను పద్ధతి ప్రకారం నిర్వహించడం కోసం తగిన సూచనలతో కూడిన సూచన కార్డులను విద్యార్థులకు ఇస్తారు. ఈ సూచన కార్డులు సాధారణంగా 6x4 పరిమాణంలో ఉంటాయి. ప్రతి సూచన కార్డులో ప్రయోగం వరుస సంఖ్య, ప్రయోగ ఉద్దేశ్యం, కావలసిన పరికరాలు, ప్రయోగ పద్ధతి, తీసుకోవలసిన జాగ్రత్తలు, గమనించవలసిన పరిశీలనలు, అవసరమైన చిత్రాలు, ప్రయోగ ఫలితం లేదా ముగింపు గురించి తెలియజేస్తాయి.
ఈ సూచన కార్డు అనేది ఏంటి? ప్రయోగాలను ఒక పద్ధతి ప్రకారం నిర్వహించడం కోసం తగిన సూచనలతో ఉన్న కార్డే సూచన కార్డు అనమాట. ఇది ఎవరిస్తారు? ఉపాధ్యాయుడు విద్యార్థులకు ఇస్తారు. ఈ సూచన కార్డుల యొక్క సైజ్ ఎలా ఉంటుంది? 6x4, 6x4 పరిమాణంలో ఉంటుంది. ప్రతి సూచన కార్డులో ప్రయోగం వరుస సంఖ్య, ప్రయోగ ఉద్దేశ్యం, కావలసిన పరికరాలు, ప్రయోగ పద్ధతి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, గమనించవలసిన పరిశీలనలు, అవసరమైన చిత్రాలు, ప్రయోగ ఫలితం లేదా ముగింపు గురించి తెలియజేస్తాయి. ఇక్కడ చూడొచ్చు మనం, ఇలాగా సూచనా కార్డులో ఉంటుందన్నమాట. ప్రయోగ ఫలితం ముగింపు. ప్రయోగశాల పద్ధతి ప్రయోజనాలు. ఈ పద్ధతి విజ్ఞాన శాస్త్ర బోధనకి అవసరమైన అత్యంత ముఖ్యమైన పద్ధతి. ఇందులో అనేక రకాలైన ప్రయోజనాలు ఉన్నాయి. ఇవి విద్యార్థి కేంద్రిత పద్ధతి. ప్రయోగశాల పద్ధతి అనేది విద్యార్థి కేంద్రిత పద్ధతి. ఇందులో విద్యార్థులు చేయడం ద్వారా నేర్చుకోవడం జరుగుతుంది. క్రమబద్ధమైన ప్రయోగ విధానం విద్యార్థులలో శాస్త్రీయ పద్ధతి అభివృద్ధికి తోడ్పడుతుంది. విద్యార్థులు పాఠ్య విషయాలను ప్రయోగాత్మకంగా నిరూపిస్తారు కాబట్టి మూర్త భావనలు అధికంగా రూపొందుతాయి. మానసిక చలనాత్మక రంగానికి సంబంధించి విద్యార్థులలో అనేక నైపుణ్యాలు పెంపొందుతాయి. ప్రయోగాలు నిర్వహించడం ద్వారా వారిలో శాస్త్రీయ దృక్పథం, శాస్త్రీయ ఆలోచన, శాస్త్రం పట్ల ఆసక్తి పెంపొందుతుంది. ప్రయోగాల ద్వారా శాస్త్రీయంగా సత్యాలను సరిచూడడంతో అపోహలను, మూఢనమ్మకాలను, ఆధారాలు లేని విషయాలను విద్యార్థులు ఖండిస్తారు. ఈ పద్ధతి ద్వారా విద్యార్థులలో సమస్య పరిష్కార శక్తి పెంపొందుతుంది. సమూహ ప్రయోగాల వలన విద్యార్థులలో పరస్పర సహకారము, సంఘీభావ లక్షణాలు అలవడతాయి. ప్రయోగాలు నిర్వహించడానికి కావలసిన పరికరాలు అందుబాటులో లేని సందర్భాలలో ప్రత్యామ్నాయ పరికరాలను తయారు చేసే సామర్థ్యాలు కూడా అలవడతాయి. నెక్స్ట్ ప్రయోగశాల పద్ధతి పరిమితులు, లిమిటేషన్స్ ఆఫ్ ల్యాబొరేటరీ మెథడ్. ప్రయోగశాల పద్ధతిలో చాలా ప్రయోజనాలు ఉన్నప్పటికీ కొన్ని పరిమితులు ఉన్నాయి. అవి ఆర్థిక పరంగా మన వంటి దేశాలలో అన్ని సౌకర్యాలతో కూడిన ప్రయోగశాలలను అన్ని పాఠశాలల్లో ఏర్పాటు చేయడం కష్టసాధ్యం. సమర్థవంతంగా ప్రయోగశాల అభ్యసనకు విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉండాలి. కానీ మన పాఠశాలల్లో అది సాధ్యం కాదు. చక్కని ప్రయోగ నైపుణ్యాలు కలిగిన ఉపాధ్యాయులు అన్ని పాఠశాలల్లోనూ ఉండకపోవచ్చు. అవకాశం ఉన్న ప్రతి జీవశాస్త్ర పాఠాన్ని ప్రయోగశాల పద్ధతిలో ఆచరించడానికి ఎక్కువ సమయం పడుతుంది. ప్రయోగశాలలో పరికరాల నిర్వహణ, మరమ్మతులకు అదనపు వ్యయం అవుతుంది. ఇవేంటి ప్రయోగశాల పద్ధతికి సంబంధించిన పరిమితులు. ఇక్కడతోటి మనకి ప్రయోగశాల పద్ధతి కంప్లీట్ అయింది ఫ్రెండ్స్.